రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు చాలామంది రైతులు అయితే మనకు కాటన్ సీడ్స్ గురించి అయితే అడుగుతున్నారు. సో అందులో మరీ ముఖ్యంగా అయితే మనకు షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ గురించి అయితే ఎక్కువ మంది రైతులు అడుగుతున్నారు. సో ఈ టైంలో అయితే నీటి వసతి ఉన్న వాళ్ళు ముందుగా అయితే పత్తి పెట్టుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనకు ఒక అన్న కూడా మనకు కామెంట్ అయితే అడగడం జరిగింది, షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ గురించి అయితే చెప్పండి అన్న అని. మీ కామెంట్ కూడా డిస్ప్లే అయితే ఇస్తాను స్క్రీన్ పైన. సో మనకు ఈరోజు తక్కువ కాలంలోనే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే ఒక పత్తి విత్తనాల గురించి అయితే తెలుసుకుందాం. ఒక 3 నుంచి 4 రకాల పత్తి విత్తనాల సీడ్స్ గురించి అయితే చెప్తాను. ఒక్కో కంపెనీలో ఒక్కో విధంగా ఉండే కంపెనీ విత్తనాల గురించి అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి పత్తికి సంబంధించి ఇందు నుంచి మనకు వీడియోలు అయితే అందజేస్తూనే ఉంటాను. సో మనం ఈరోజు ఈ కాటన్ సీడ్స్లో తక్కువ కాలంలో మనకు మంచి దిగుబడి వచ్చే వాటిలో మొదటిది వచ్చి చెప్పుకున్నట్లయితే మనకు ఈ వేదా కంపెనీకి చెందిన ప్లాటినం అండి. సో మనకు ఈ వేదా ప్లాటినం అనేది చాలా మంచి సీడు, చాలామంది రైతులు వేసినా కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది దీనివల్ల అయితే వేద ప్లాటినం వల్ల. సో దీన్ని అయితే వేసుకోవచ్చు. మనకు దాదాపుగా ఇది 120 నుంచి 140 రోజుల పంట కాల వ్యవధిలోనే మనకు పంట అనేది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా 140 రోజులు అనుకోవచ్చు. సో మనకు తక్కువ కాలంలోనే మంచి దిగుబడి వస్తుంది. దీనికి వచ్చి ఆకులు అనేది తక్కువగా ఉంటాయి. ఆకులు తక్కువగా ఉండడం వల్ల గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. తొందరగా ఎర్లీ కాపు వస్తుంది, తొందరగా దిగుబడి అనేది పంట అనేది అయిపోవడం జరుగుతుంది. సో ప్లాటినం అయితే వేసుకోవాలనుకున్న వాళ్ళు, ఈ షార్ట్ డ్యూరేషన్ కింద వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇది తీసేసి మనము మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, ఉల్లి కానీ, లేకపోతే మిరప కానీ వేసుకునే అవకాశం ఉంటుంది ముందుగా నాటుకుంటే. సో ఖచ్చితంగా అయితే ప్లాటినం అయితే వేసుకోవచ్చు. సో ఇది ప్లాటినం అనేది మీకు దాదాపుగా ఒక మంచి సారవంతమైన నేల ఉంటే ఒక ఎకరానికి 2 నుంచి 3 ప్యాకెట్ల వరకు పెట్టుకోవచ్చు. సో ఇసుక నేలలు అయితే 3కు పైగా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో వర్షాధారంగా వేసుకునే వాళ్ళైతే ఈ ప్లాటినం అనే విత్తనాన్ని దాదాపుగా 3 కంటే పైన కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. వర్షాధారంగా వేసుకునే వాళ్ళు మాత్రమే చెప్తున్నాను. సో ప్లాటినం అయితే వేసుకోండి. దాదాపుగా 15 క్వింటాల వరకు దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విత్తనం వచ్చి దిగుబడి అనేది మనకు ప్రధానంగా అయితే ఈ విత్తనం ఈ మెయింటెనెన్స్, రైతు మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకి ఈ ప్లాటినం అనేది కాకపోతే నెక్స్ట్ ప్రోడక్ట్ కూడా తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చి రాశి కంపెనీకి చెందిన స్విఫ్ట్ అండి. సో మనకి రాశి కంపెనీ అనేక రకాల విత్తనాల సీడ్స్ గురించి అయితే సీడ్స్ అయితే అందిస్తుంది. అందులో ఇది మనకు తక్కువ కాలంలోనే దిగుబడి వచ్చే విధంగా అయితే తీసుకురావడం జరిగింది స్విఫ్ట్ అనే సీడ్ని అయితే. సో ఈ స్విఫ్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ ప్లాటినం మాదిరిగానే మంచి దిగుబడి అనేది వస్తుంది. ఆకులు తక్కువ ఉంటాయి, గులాబీ రంగు పురుగు ఉధృత తక్కువగా ఉంటుంది.
ఎర్లీ కాపు ఉంటుంది. తొందరగా వచ్చిన పూతకు మనం పూత దశలో ఒకసారి గులాబీ రంగు పురుగు సమస్యకు ఒక లేదా 2-3 సార్లు స్ప్రేయింగ్స్ పూత దశలో స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా అయితే గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ముందుగా నాటుకున్న వాళ్ళకి గులాబీ రంగు పురుగు ఉధృత తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లేటుగా నాటుకున్న వాళ్ళకి ఎక్కువగా ఉధృత ఉండే అవకాశం ఉంటుంది. ఇది తొందరగా నాటుకున్న ముందుగా ఎర్లీ కాపు ఉంటుంది కాబట్టి అంతగా ఉధృత అనేది ఉండదు. ఆకులు ఎక్కువగా కూడా చెట్టుకుండవు. సో రసం పీల్చు పురుగులు ఉధృత కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, ప్లాటినం కానీ రాశి స్విఫ్ట్ కానీ. సో ఆకులు తక్కువగా ఉండడం వల్ల ఈ తెల్లదోమ, పచ్చదోమ, వివిధ రకాల రసం పీల్చు పురుగుల ఉధృత కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో రాశి స్విఫ్ట్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇది మనకు దాదాపుగా ఒక 15 నుంచి 18 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రాశి స్విఫ్ట్ వేయాలనుకున్న వాళ్ళు స్విఫ్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ షార్ట్ డ్యూరేషన్ ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన CCS 369 అండి. సో మనకు ఈ క్రిస్టల్ కంపెనీ చాలా రకాల కాటన్ సీడ్స్ని అయితే అందజేస్తుంది. మనకు పెస్టిసైడ్స్ని అందజేస్తుంది, అలాగే మనకు కాటన్ సీడ్స్ని అయినా కూడా అందజేయడం జరుగుతుంది. సో మనకు ఈ క్రిస్టల్ CCS 369 అనేది మనకు బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు మా ఏరియాలో అయితే లాస్ట్ ఇయర్ వేశారు, నేనైతే వేయలేదు. చాలామంది వేసిన రైతులు నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటే మంచి దిగుబడి అనేది వచ్చింది. చాలామంది ఎక్కువ స్ప్రేయింగ్స్ కూడా చేయలేదని చెప్తున్నారు. స్ప్రేయింగ్స్ తక్కువ చేసినా కూడా మంచి దిగుబడి వచ్చిందని చెప్తున్నారు వేసిన వాళ్ళు. నేనైతే వేయలేదు దీన్ని అయితే. సో ఈ స్విఫ్ట్ అనేది, సారీ అండి స్విఫ్ట్ కాదు, CCS 369 అనేది కూడా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకు దాదాపుగా 120 నుంచి 140 రోజుల్లోనే పంట అనేది అయిపోవడం జరుగుతుంది. ఈ పంట తీసేసి పత్తి తీసేసి వేరే పంట కూడా వేసుకోవచ్చు. మీకు ఏదైనా అనుకూలంగా ఉంటే పంట కూడా వేసుకోవచ్చు. చాలా మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది దాదాపుగా ఒక 15 నుంచి 18 క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది రైతు మంచిగా మెయింటైన్ చేసుకుంటే. సో దీన్నైనా కూడా మీరు నీటి వసతి ఉండి మంచి సారవంతమైన నేల ఉంటే 2.5 ప్యాకెట్లు అయితే పెట్టుకోండి. ఒక ఎకరానికి 3 వరకు కూడా పెట్టుకోవచ్చు, ఏం అభ్యంతరం అయితే ఉండదు. మంచిగా తోట హైట్ పెరుగుతుంది. సారవంతమైన నేల అంటే 2 నుంచి 2.5 ప్యాకెట్లు మాత్రమే సరిపోతాయి. ఈ విధంగా అయితే మీరు విత్తనాలు అనేది నాటుకోండి. డిస్టెన్స్ అనేది కూడా పెట్టుకోండి. మొక్కకు మొక్కకు మాత్రం ఖచ్చితంగా అయితే మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడింటిని కూడా మనకు మంచిగా షార్ట్ డ్యూరేషన్లో వచ్చే వాటిలో ఈ మూడింటిని ది బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. వేరే వాళ్ళది ప్లాటినం కానీ, రాశి కంపెనీ స్విఫ్ట్ కానీ, లేకపోతే ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన CCS 369, ఈ మూడు అనేది చాలా ఫేమస్ అయిన విత్తనాలు. సో ఈ ఒక్కో కంపెనీలో ఒక్కో విత్తనాన్ని మీకు తీసుకొచ్చి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఇంకా కాటన్కి సంబంధించి నేను ఖచ్చితంగా అయితే వీడియోస్ అనేది మీకు అందజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. మనం నెక్స్ట్ కాటన్ షీట్స్ గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ నూజివీడు కంపెనీకి చెందిన నవనీత్ అండి. సో మనకి నవనీత్ అనేది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్ కిందే వస్తుంది. సో ఈ నవనీత్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ కాటన్ సీడ్ వచ్చి ఈ నూజివీడు వల్ల మనకు చాలా మంచి సీడ్స్ అయితే అందిస్తున్నారు. సూపర్ బంటి కానీ, ఆద్య కానీ, ఇలా అనేక రకాల సీడ్స్ అయితే అందిస్తున్నారు. అందులో షార్ట్ డ్యూరేషన్ వచ్చి మనకు చెప్పుకున్నట్లయితే ఈ నవనీత్ అనేది షార్ట్ డ్యూరేషన్ కింద అయితే మనకు వస్తుంది. ఈ నవనీత్ అనేది ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే మీకు ఏ విధంగా దిగుబడి వచ్చిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీరు ఏ సీడ్ వేసినా ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే మీరు ఏ సీడ్ వేసినా ఆ సీడ్ ఏ విధంగా దిగుబడి వచ్చిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అన్న. మీ కామెంట్ నేను ఎంత చెప్పినా మీ కామెంట్ అనేది చాలామంది రైతులు కామెంట్లు చూస్తుంటారు. సో కామెంట్ చేస్తే వాళ్ళకు కూడా వాటి దిగుబడి అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో వాళ్ళ మిగతా రైతులకైతే మీ కామెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ నవనీత్ అనేది కూడా మనకు మీడియం సైజ్ కాయ ఉంటుంది, లా వచ్చి మనకు దీన్నైనా కూడా వాడుకోవచ్చు, చేసుకోవచ్చు. ఈ చెప్పిన మొత్తం సీడ్స్ మొత్తం ప్లాటినం కానీ, స్విఫ్ట్ కానీ, 369 కానీ, ఈ నవనీత్ కానీ తీసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి దిగుబడి అనేది ఉంటుంది. విత్తనాలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు తూకం అనేది కూడా బరువు కూడా మంచిగా వస్తుంది. సో ప్రధానంగా అయితే మనకు బరువు అనేది కూడా ముఖ్యం కాబట్టి మనకు బరువు కూడా బాగుంటుంది. సో వీటిలో మనకు తక్కువ కాలంలోనే మనకు రెండో పంట వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వీటిలో అయితే ఒకదాన్ని ఎంచుకొని మీరు నాటుకోవచ్చు. మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మా ఏరియాలో అయితే ఇంకా కొన్ని రోజులు కాటన్ అయితే పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే నేను ఏ సీడ్స్ తీసుకున్నానో కూడా మీకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. నేను మీకు ఏమైతే చెప్తున్నానో నేను అవే సీడ్స్ అయితే తీసుకుంటాను. సో ఖచ్చితంగా అయితే మీకు ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైనా సీడ్కి సంబంధించి వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరన్నా దయచేసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.